మనకు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. సో మనం ఆరోగ్యంగా ఉండాలంటే దానికి తగిన ఆహారం తీసుకోవాలి. ఆహారం కూడా సరైన టైంలో తినాలి. సో ఈ మధ్యలో పెరుగుతున్న ఈ నవీన నాగరిక ప్రపంచంలో రాత్రుళ్ళు తినడం అనేది ఒక విషంతో సమానమైంది. సో దానికోసం మనం ఇక్కడ చూద్దాం, భోజనం ఎన్ని గంటలు చేయాలన్నది ఇక్కడ మనం చూద్దాం. రాత్రి భోజనం ఎన్ని గంటలకు చేయాలి, ఏ సమయంలో తింటే ఆరోగ్యంగా ఉంటాం? బరువు పెరగడం, గుండె సమస్యలు, నిద్ర పట్టకపోవడం ఈ మధ్య అందరిలో కనిపిస్తున్నాయి. వీటి కోసం సరైన డైటు, వ్యాయామాలు అంటూ చాలానే కష్టపడుతున్నారు చాలామంది. కానీ ఒక చిన్న అలవాటుతో వీటన్నిటి నుంచి బయటపడవచ్చు అంటున్నారు డాక్టర్లు. అదే రాత్రి భోజనం. రాత్రి ఏడు గంటల లోపు భోజనం కనుక ముగిస్తే లైఫ్లో చాలా హెల్దీ మార్పులు చోటు చేసుకుంటాయి. పొద్దున నుంచి రాత్రి వరకు మనం తినే ఆహారం గమనిస్తే పొద్దున తినే క్వాంటిటీనే ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా పట్టణాలలో అర్ధరాత్రి తినడం కూడా చాలామందికి అలవాటైపోయింది. అయితే రాత్రులు వీలైనంత తక్కువగా లైట్ ఫుడ్ తీసుకోవాలని, అది కూడా ఏడు గంటల లోపే ముగించాలని నిపుణులు, డాక్టర్లు మరీ మరీ చెప్తున్నారు. ఈ ఒక్క అలవాటు వల్ల చాలా సమస్యల నుంచి బయటపడొచ్చని అంటున్నారు. మన రోజువారీ టైం టేబుల్ కనుక మారితే ఏం జరగబోతుందో మనం ఇక్కడ చూద్దాం. రోజువారీ పనులకు గడియారం టైంని ఎట్లా ఫాలో అవుతాయో శరీరం కూడా అంతే. శరీరం కూడా ఒక కనిపించని క్లాక్ను ఫాలో అవుతూ ఉంటుంది. రోజు తినే టైం, పడుకునే టైంను క్యాలిక్యులేట్ చేసుకుంటూ దానికి తగ్గట్టుగా రియాక్ట్ అవుతుంది బాడీ. ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనము, ఇది మనం చిన్నప్పటి నుంచి ఫాలో అవుతూ వస్తున్న టైం టేబుల్. మన శరీరం దీనికే అలవాటైంది కాబట్టి ఎప్పుడూ అదే టైం టేబుల్ని ఫాలో అవ్వాలి. కానీ పెద్ద అయ్యే కొద్దీ లైఫ్ స్టైల్లో మార్పులు వస్తున్నాయి. వేళకు ఫుడ్ తీసుకోవడం తగ్గింది. ఒక్క రోజు ఒక్కో టైంలో తినడం అలవాటైపోతుంది. దీంతో శరీరానికి టైం టేబుల్ అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతుంది. బాడీ బ్యాలెన్స్ తప్పి ఫ్యాట్ స్టోర్ చేసుకోవడం, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు వస్తున్నాయి. రాత్రులు లేటుగా తినడం వల్ల శరీరం రాత్రి తిన్న టైం నుంచి టైం క్యాల్కులేషన్ చేసుకుంటుంది. దానికి తగ్గట్టుగా నిద్ర లేట్ అవుతుంది, పొద్దున్నే మెలకువ లేటుగా వస్తుంది. ఇవన్నిటిని బట్టి లంచ్ టైం సరిగా ఆకలేదు. అలా లంచ్ టైం కూడా ముందుకు జరుగుతూ ఉంటుంది. ఈ మార్పులన్నీ తెలియకుండానే శరీరంలో జరిగిపోతుంటాయి. రాత్రి లేటుగా తినడం అనే ఒక్క అలవాటు వల్ల ఇన్ని సమస్యలు వస్తున్నాయి. వీటిని కనుక మనం కరెక్ట్గా ఆలోచించి కరెక్ట్ సమయాన్ని నిర్ణయించుకుంటే మన ఆరోగ్యం మన చేతుల్లో. ఈ మన రోజువారీ కార్యక్రమంలో ఒక్క చిన్న అలవాటును కనుక మనం చేంజ్ చేసుకుంటే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. రాత్రి ఏడు గంటల లోపే తినడం వల్ల ముఖ్యంగా బరువు పెరగడం, గుండె సమస్యలు, నిద్ర పట్టకపోవడం, ఈ మూడు సమస్యల నుంచి గట్టెక్కొచ్చు. ఉదయం నిద్ర లేచిన గంట నుండి రెండు గంటల లోపు, అంటే ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య కనుక బ్రేక్ఫాస్ట్ చేసేసి రాత్రి ఏడు లోపు భోజనం తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ సమయంలో ఎన్ని క్యాలరీలు తీసుకున్నా అంత నష్టం ఉండదు. బరువు పెరగడం, పొట్ట రావడం లాంటి సమస్యలు అసలు దరి చేరవు. రాత్రిపూట శరీరం నిద్రావస్థలో ఉంటుంది కాబట్టి తక్కువ శక్తి అవసరం అవుతుంది. పడుకునే ముందు ఎక్కువ తింటే అరగడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. కేలరీలు ఖర్చు అయ్యే అవకాశం తక్కువ కాబట్టి బరువు పెరగడానికి వీలవుతుంది. అలాగే సరైన టైంలో భోజనం చేయకపోతే అందుబాటులో ఉన్న ఏదో ఒక ఫుడ్ పైకి మనసు మల్లుతుంది. ఏదో ఒకటి తినాలి అన్న కోరిక పెరుగుతుంది. దాంతో జంక్ ఫుడ్ తినడం, మోతాదుకు మించి తినడం లాంటి సమస్యలు వస్తుంటాయి. దానివల్ల బరువు పెరగడం కాకుండా హైపర్ ఎసిడిటీ లాంటివి పెరుగుతాయి. పొట్ట వస్తుందేమో అన్న భయంతో చాలా మంది సాయంత్రం మంచినీళ్ళు తాగడం మానేస్తుంటారు. అట్లా చేయడం మంచిది కాదు. పగటి పూటతో సమానంగా రాత్రి వేళలో కూడా తగినన్ని నీటిని తీసుకోవాలి. చాలామంది రాత్రి భోజనాన్ని హెవీగా తీసుకుంటారు. నిజానికి రోజు మొత్తంలో చేసే భోజనంలో బ్రేక్ఫాస్టే ముఖ్యమైనది. రాత్రి భోజనం లైట్గా ఉండాలి, తేలికగా జీర్ణమయ్యేలా ఉండాలి. ఇంకా తిండి సరైన సమయంలో తీసుకుంటే పోషకాహార లోపం రాదు, రక్తహీనత రాదు, అజీర్తి కలగదు, గుండెలో మంట పుట్టదు, కడుపులో నొప్పి రాదు, ఎముకలు దృఢంగా ఉంటాయి, కండరాల సమస్యల నుంచి కూడా మనం కాపాడుకోవచ్చు. ఇక భోజనానికి భోజనానికి మధ్య కనీసం నాలుగు నుంచి ఐదు గంటల సమయం ఉండాలి. భోజనానికి భోజనానికి మధ్య పండ్లు, వెజిటేబుల్ సలాడ్స్ తీసుకోవడం వల్ల శరీరానికి సరైన పోషణ కూడా అందుతుంది. సో ఏది ఏమైనా మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది. మీ శరీర తత్వాన్ని మీరు కనుక అర్థం చేసుకుని దానికి సరైన పోషణ, సరైన టైం కనుక కేటాయిస్తే మీ ఆరోగ్యం భద్రంగా మీ చేతిలో ఉంటుంది.